వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి ఇందులో చాలామంది ఎక్స్పర్ట్ డాక్టర్లను కావచ్చు, ఆల్ డాక్టర్స్, ఆల్ వింగ్స్కి సంబంధించిన డాక్టర్ని పిలిపించుకొని మరి ప్రశాంత్ రెడ్డి సర్పంచ్ గారు ఈ యొక్క వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇలాంటి వైద్య శిబిరాలు పేద బడుగు బలహీన వర్గాలకు చాలా ఉపయోగపడతాయి. ఇలాంటి వాళ్ళు ఎక్కడ కూడా పెద్ద కార్పొరేట్ వైద్యంలో పోయి హాస్పిటల్ పోయి వైద్యం చేయనట్టు వాళ్ళకి ఇలాంటి ఒక మంచి అవకాశం మరి ప్రశాంత్ రెడ్డి గారు గెలిచిన
పరావస్తు క్రియేటివ్ ఆ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మైత్రి హాస్పిటల్ ఖానాపూర్ వారిచే ఈ పాత ఎల్లాపూర్లో మెగా క్యాంప్ నిర్వహించబడుతుంది. దీంట్లో neuro specialist, cardiology, general medicine, eye doctor అందరితో ఒక 5 నుంచి 1000 మంది వరకు మనం ఉచితంగా వైద్య సేవలు అందించడం జరుగుతుంది.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.